హాయ్ అండి అందరికీ. ఇప్పుడు పొలం కోస్తున్నామండి. చాలా పసుకనే ఉందండి, అంటే ఇంకా ఆరలేదు, అయినా ముందే కోసేస్తున్నామండి. మొన్న గాలికి బాగా అడ్డం పడిపోయిందండి, రాళ్ళ వాన పడుతుంది కదా, చేతికొచ్చిన పంట ఇలా అయిపోయిందండి. మొత్తం అడ్డం పడ్డది కానీ ఇక కొంచెం చేతులతోటి తీసుకుంటా కొడవలతోటి కొయ్యాలండి. ఇదంతా మిషన్లో వేయడానికి లేదు. ఇంత పచ్చిగా ఉండగానే కోసేస్తున్నామండి. చాలా బాధగా ఉంది. ఆరు నెలలు చేసిన కష్టం ఇలా అయిపోయిందండి. రైతులంటే అందరికీ మనీ వస్తాయని అనుకుంటారండి పంట వేయంగానే. ఇట్లాంటి కష్టాలు ఉంటాయండి, మీకు కూడా తెలుసా? మీరు కూడా వ్యవసాయం చేస్తుంటే ఇలాంటివి తెలుస్తాయండి. చాలా బాధగా అనిపిస్తుందండి. చూసారా, చేతికి వచ్చిందండి, అంత ఇలా అడ్డం పడిపోయింది మొన్న గాలికి.